Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వినాయక చవితి రోజు స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ. ఈజీగా అయిపోతుంది ప్రసాదం, ఎవరైనా సింపుల్గా చేసుకునేలాగా చూపిస్తాను. శనగపప్పు బెల్లంతో చేసుకునే ఈ ప్రసాదం వినాయక చవితి అప్పుడే కాదండి, మన ఇంట్లో పూజలు ఉన్నప్పుడైనా లేదంటే ఏ పండుగలకైనా ఇలా సింపుల్గా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇప్పుడు ఈ ప్రసాదం కోసం నేనైతే పచ్చి శనగపప్పును 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని 30 మినిట్స్ లేదా ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. నేనైతే 1 కప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. కొలతలతో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు 1 అవర్ నానబెట్టుకున్న ఈ శనగపప్పును కుక్కర్లో వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు అనేది చూడండి మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇలా ఉడికిన పప్పును పక్కన పెట్టుకొని వాటర్ ఏమన్నా మిగిలితే కనుక వాటర్ తీసేసి పప్పును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ ఇందులో 1 కప్పు వాటరు, హాఫ్ కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో కొలతలు అనేటివి తీసుకోవాలి. 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు వాటరు, హాఫ్ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ ఎక్కువ ఎందుకు తీసుకున్నానో నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత మనం పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి కొంచెం ఇలా తీగలాగా బంకలాగా అతికితే సరిపోతుంది, మరి ఎక్కువ పాకం అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇలా పాకం మనకి రెడీ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా ఇందులో వేసుకొని ఈ పాకంలో ఒక 3 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి శనగపప్పు అనేది 3 నిమిషాలు ఉడికిస్తాం కదా, అప్పుడు శనగపప్పు లోపల ఈ బెల్లం సిరప్ కూడా పోయి శనగపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇందులోనే నేను 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని తురుముకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే మనకి పాకం మంచిగా పప్పు లోపలికి అయితే పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక 2 యాలకులను దంచి వేసుకోవాలి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇది దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఎవరైనా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది, తొందరగా అయిపోతుంది. ఒక శనగపప్పు నానబెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ చేసుకోవడం మాత్రం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పలుకులను వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి మనకి.
శనగపప్పు బెల్లం పాకాన్ని పీల్చుకొని ఎంత బాగా కనిపిస్తుందో మీకు చూస్తుంటూనే అర్థమైపోతుంది. ఒక శనగపప్పును తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి జ్యూసీ జ్యూసీగా లోపల నుండి పాకం అయితే బయటికి వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని చల్లారిన తర్వాత ఆ వినాయకునికి నైవేద్యంగా పెట్టడమే. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. శనగపప్పు బెల్లంతో మీరు కూడా ప్రసాదాన్ని చేసుకోండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ కూడా ఇది. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.